నిజమైన ఆదర్శం అంటే మనం ఇదే అని చెప్పుకోవచ్చు. దువ్వూరు మండలం చింతకుంట గ్రామంలో వినాయక స్వామి పండుగ అంటే నిమజ్జనం సందర్భంగా చూడు యువకులందరూ అంటే చింతకుంట యూత్ వినాయకుల యువకులందరూ వినాయకుడిని అంగరంగ వైభవంగా అక్కడ పూజలు చేసి నిమజ్జనం చేయడం జరిగింది. రాత్రి వాళ్ళ దగ్గర దగ్గర అక్కడ ఊర్లో వాళ్ళందరికీ అన్నదానం చేయడం జరిగింది. అన్నదానం చేయడంతో దగ్గర దగ్గర ఇక్కడ చూస్తే, లైవ్లో చూస్తే మనం చూడి స్వీట్ ఉంది. దగ్గర దగ్గర జీడిపప్పు, ద్రాక్ష స్వీటు, వైట్ రైస్ మిగిలాయని వాళ్ళు మనకు రాత్రి 11 నుంచి ఫోన్ చేస్తున్నారు. మనం వేరే చోట ఫుడ్ అంటే డొనేట్ చేస్తా వాళ్ళకి అందుబాటు రాలేకపోయినాము. అన్న, మనం ఎటువంటి పరిస్థితుల్లో ఈ పదార్థాలు దుబారా చేయదని సమయం చూడి ఖచ్చితంగా 6 అయింది, ఉదయం పూట 6 అయింది. 6కే వాళ్ళకు స్వయాన వాళ్ళే ఆటోలు వేసుకుని రావడంతో మనం చూడండి వీళ్ళందరికీ అందిస్తున్నాము. వాళ్ళు వీళ్ళందరికీ అందివ్వడం వల్ల ఏంటంటే ఈరోజు వాళ్ళు ఈరోజు మార్నింగ్ తినేసి వాళ్ళ పనికి వెళ్ళి వాళ్ళ జీవనం రోజువారీ జీవనం ఇబ్బంది లేకుండా సాగుతుంది. ఎందుకంటే చింతకుంట యూత్ని మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే ఈ భోజనాలు మనం ఎక్కడ దుబారా చేయొద్దు. దుబారా చేయడం వల్ల ఏంటంటే వేస్ట్ అయిపోతుంది. చూడు వీళ్ళందరికీ ఆకలి తీరుతుంది. కాబట్టి వాళ్ళందరినీ ఆదర్శం తీసుకోవాలి. ఎక్కడ ఆహార పదార్థాలు మీకు మిగిలినా కానీ శ్రీ వినాయక ఫౌండేషన్కు సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.